హలో ఎవ్రీవాన్, ఫైనల్లీ ఈ వ్లాగ్ అనేది న్యూ ఇయర్ రోజు వ్లాగ్. ఇంకా మేము న్యూ ఇయర్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది షేర్ చేస్తాను. కొంచెం లేట్ అయింది, ఎందుకంటే ఫస్ట్ 31st video అనేది షేర్ చేయాలి కదా, అందుకోసమే లేట్ అయింది. ఇంకా అంతకన్నా ముందు అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ బిలేటెడ్గా. ఇంకా మేము న్యూ ఇయర్ అనేది ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము అనేది షేర్ చేస్తాను ఈ వ్లాగ్లో. ఇంకా ఏంటంటే ఈ 2025 ఇయర్లో ప్రతి ఒక్కరికి మంచి జరగాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకేంటంటే ప్రతి ఒక్కరు ఏదో ఒక గోల్ పెట్టుకుంటారు కదా, ఇది చేద్దాం అది చేద్దామని. అలాంటి గోల్స్ అనేటివి ప్రతి ఒక్కరి నెరవేరాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకైతే నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన కదా, అందులో ఎంతో కొంత అయితే సక్సెస్ కావాలని అయితే ఇయర్లో అనుకుంటున్నాను. ఎందుకంటే మనం ఏ పని చేసినా కూడా టైంపాస్కి చేయొద్దు కదా, దాంట్లో ఖచ్చితంగా మనకి రిజల్ట్ ఉండాలని అయితే కోరుకుంటాము. దానికి తగ్గట్టు హార్డ్ వర్క్ చేస్తాము. నిజం చెప్తున్నా, ఎంత హార్డ్ వర్క్ ఉంటుందంటే జనరల్గా ఒక హౌస్ వైఫ్కి ఇంట్లో పని చేయడం అంటేనే 24 అవర్స్ ఉంటుంది వర్క్. ఒక నిద్రపోయేటప్పుడు తప్ప 24 ఏదో ఒక వర్క్ చేస్తూనే ఉంటాం. ఇంకా అలా యూట్యూబ్ చేయడం అంటే ఖచ్చితంగా మంచి మంచి రెసిపీస్ చూపించాలి, ఇంకా ట్రైపాడ్ అనేది సెట్ చేసుకోవాలి, ఇంకా వీడియో ఎడిటింగ్ అన్నీ చాలా వర్క్ ఉంటుంది. అంత వర్క్ చేసినప్పుడు ఎంతో కొంత ఫలితం అయితే ఆశిస్తాం కదా. ఖచ్చితంగా అట్లా నాకు ఈ ఇయర్ అన్నా కొంచెమన్నా సక్సెస్ కావాలని అతి ఎక్కువగా కోరుకోవట్లేదు, ఎంతో కొంత అయితే నేనున్నాను అనే అందరికీ తెలియాలని అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఏంటంటే మనం ఎంత హార్డ్ వర్క్ చేసినా కూడా మీ యొక్క సపోర్ట్ ఉంటేనే కదా సక్సెస్ అవుతాం. ఖచ్చితంగా సపోర్ట్ ఇవ్వండి. సపోర్ట్ అంటే మీరు ఇప్పుడు నాకు సపోజ్ వేలల్లో వ్యూస్ వస్తలేవు, ఒక 100 వ్యూస్ వచ్చినా సరే లైక్స్ మాత్రం 9, 6 అట్లా వస్తున్నాయి. లైక్ చేయడానికి ట్రై చేయండి. ఒక 10 లైక్స్ 20 లైక్స్ వచ్చినా చాలు. ఎంతమంది లైక్ చేస్తే మన వీడియో అంతమందికి రికమెండ్ అవుతుందంట. కాబట్టి నచ్చితేనే లైక్ చేయండి. మీకు అందులో ఏదో ఒకటి అయితే పాయింట్ నచ్చితేనే లైక్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్తే మేము 12 కాకముందే కేక్ కటింగ్ చేసేసినాం. ముందు వీడియోలో చెప్పినా కదా, పిల్లలు అయితే అసలు వెయిట్ చేయట్లేదు, కేక్ చూసి సైడ్స్ అన్నీ కట్ చేసి తింటున్నారు. ఇంకా ఎందుకులే పాపం వాళ్ళు అంతగానం వెయిట్ చేయించడం వాళ్ళని అని 12 కాకముందే కేక్ అయితే కట్ చేసినాము. ఇంకా చాలా ఇష్టంగా తినేసినారు. ఇంకా ఫైనల్గా కేక్ కటింగ్ అయిపోయింది. కేక్ అయితే చూసారు ఎంత మంచిగా బేక్ అయిందో మీకు చూపిస్తున్నాను. లోపల అయితే సూపర్గా ఫ్లఫీగా బేక్ అయిపోయింది.
ఇంకా ఫైనల్గా 12 అయింది. ఇంకా అందరం హ్యాపీ న్యూ ఇయర్ అని అయితే విష్ చేసుకున్నాము. తర్వాత ఇంకా ఫోన్స్ వస్తాయి కదా, ఆడపడుచు వాళ్ళకి చెప్పినాము, చెల్లె వాళ్ళకి చెప్పినాము, అందరికీ ఫోన్స్ అయితే చేసినాము, చేసి చెప్పేసినాము. ఇంక ఇద్దరితో అయిపోలేదు, ఇంకా ముగ్గేద్దాం అనుకుంటున్నాము పడుకోకుండా. ఎందుకంటే కొంచెం ముగ్గేసి పడుకున్నామంటే ఇంకా తొందరగా లేవని అవసరం లేదు కదా అని అయితే ఫస్ట్ అయితే ముగ్గేద్దాం అనుకుంటున్నా. అప్పుడు 12:30 అట్లా అవుతుంది. ఇంకా వీళ్ళు అసలు పడుకోమన్నా పడుకోవట్లేదు. కాకపోతే చాలా అంటే చాలా హెల్ప్ చేసినారు వాళ్ళు. ఇంకా ఫైనల్గా ముగ్గు అయితే వేస్తున్నాము. అస్సలు ఓపిక లేదు, పడిపోయేలాగున్నా. అయినా కూడా ఫస్ట్ ఏమనుకున్నా చిన్న ముగ్గే వేద్దాం ఖచ్చితంగా, ఎందుకంటే మళ్ళీ మార్నింగ్ లేచి గుడికి వెళ్దామని అయితే ఫిక్స్ అయిపోయినా. మా ఆయనకు కూడా చెప్పేసిన ముందే, ఆల్రెడీ ఒక 5 డేస్ ముందే, 1 వీక్ ముందు నుంచే చెప్తున్నా గుడికి తీసుకెళ్ళాలని. ఇంకా ఆయన చెప్పిండు లేట్ అయితే మాత్రం తీసుకొని పోను అని అన్నాడు. అందుకోసమే తొందర లేవాలి, అందుకోసం చిన్న ముగ్గేద్దాం అనుకున్నా. కానీ మనం ఒప్పుకుంటామా ఖచ్చితంగా దాన్ని పెంచుతూనే ఉన్నా పెంచుతూనే ఉన్నా, లాస్ట్కి పెద్దగా చేసేసిన ముగ్గు. కాకపోతే మా పిల్లలు చాలా హెల్ప్ చేసిండ్రు, లేకపోతే నేనైతే ఇంకా పేషెంట్ అవుతుంది కావచ్చు. కలర్స్ అన్నీ వాళ్ళే నింపినారు ఇద్దరు. మా పాప అయితే చాలా బాగా నింపుతుంది, ఇంకా బాబు అయితే ఓకే బాగానే నింపుతాడు. కాకపోతే ఇద్దరు హెల్ప్ చేయడం వల్ల నాకు అంత రిస్క్ అనిపించలేదు. ఇంకా ఫైనల్గా ముగ్గు అయితే ఇలా వేసాము. ఎంత టైం పట్టింది, దాదాపు 3 అవర్స్ పైన, 3:30 3 దాటేసింది. ఇంకా కంప్లీట్ అయిపోయింది. ఇంకా అప్పుడు ఇంట్లోకి వెళ్ళి పడుకున్నాము. ఇంక ఇది న్యూ ఇయర్ రోజు మార్నింగ్ 6 o'clock లేచిన. చెప్పినా కదా గుడికి వెళ్దామని మా ఆయనకు చెప్పిన. ఇంకా లేట్ అయితే ఇంకా ఆయన తీసుకెళ్ళాడు, ఎందుకంటే వాళ్ళకి పార్టీస్ అట్లా ఉంటాయి కదా, పార్టీకి వెళ్ళడం, ఫ్రెండ్స్ అందరు కలిసి గ్యాదర్ అవ్వడం ఉంటుంది కాబట్టి ఇంకా తొందరగా వెళ్ళాలని అయితే 6 o'clock లేచిన. ఓన్లీ 3 అవర్స్ అట్లా పడుకున్నాను. ఇంక ఇల్లంతా క్లీన్ చేసేసి ఇంకా దీపారాధన అయితే చేస్తున్నాను.
ఇంకా ఫైనల్గా ఇంట్లో పూజ అయితే చేసుకొని టెంపుల్కి అయితే బయలుదేరినాము. అయితే పిల్లల్ని అయితే తీసుకెళ్ళట్లేదండి, ఎందుకంటే పాపం 3:30కి అట్లా పడుకున్నారు. ఇంకా 7:30కి లేపి హెడ్ బాత్ చేపించి ఇంకా టెంపుల్కి అంటే వాళ్ళ వల్ల కాదు, ఇంకా తల పట్టేస్తుంది వాళ్ళకి, ఇంకెందుకని వాళ్ళని అయితే తీసుకెళ్ళట్లేదు. అయితే ఎప్పుడు రెగ్యులర్గా వెళ్ళే టెంపుల్కి కాకుండా ఇంకా వేరే టెంపుల్ అంటే నేనైతే ఎప్పుడు చూడలేదు, చాలా బాగుంటుంది అని చెప్పిండు మా ఆయనే. చాలా పీస్ఫుల్గా చాలా ప్రశాంతంగా ఉంటుంది అని చెప్పిండు. ఇంకా ఆ టెంపుల్కి అయితే తీసుకెళ్తున్నాడు. ఇంకా టెంపుల్కి వెళ్ళే దానిలో లొకేషన్ ఎట్లుందో తెలుసా, చాలా అంటే చాలా బాగుంది. అసలు మేమున్న ప్లేస్కి ఇక్కడికి సంబంధమే లేదు అన్నట్టుగా ఉంది. మేము ఉండే చోట ఇరుకిరుకుగా గందరగోళంగా ఉంటుంది. అట్లాంటిది మేము వెళ్ళే దారిలో అయితే చాలా పీస్ఫుల్గా మొత్తం గ్రీనరీ, లొకేషన్ అయితే అదిరిందని చెప్పచ్చు. నాకైతే కోపం వచ్చింది, ఇన్ని సంవత్సరాలు నన్ను ఇటు తీసుకునే రాలేదని మా ఆయనతో అంటూనే ఉన్నా కార్లో వెళ్ళేటప్పుడు. నిజంగా చాలా బాగుంది. ఇంకా టెంపుల్ కూడా చాలా బాగుంది. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళడము, మ్యారేజ్ అయ్యి ఇన్ని సంవత్సరాలు అయింది కానీ ఇంతవరకు నన్ను ఈ టెంపుల్కి అయితే తీసుకెళ్ళలేదు. టెంపుల్ కూడా చాలా బాగుంది. ఇంకా ఫైనల్గా అయితే టెంపుల్కి వచ్చేసినాము. టెంపుల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇంకా చుట్టూ లొకేషన్, మధ్యలో టెంపుల్, చాలా పీస్ఫుల్గా ఎంత బాగుందో. ఇంకా నా ఫేవరెట్ శివయ్య టెంపుల్. ఇంకా శివుడే కాదు, పక్కన రాముని టెంపుల్ ఉంది, ఇంకా పక్కన అయ్యప్ప స్వామి టెంపుల్ ఉన్నాయి. ఇంకా ఫస్ట్ రాగానే గుడి చుట్టూ అయితే ప్రదక్షిణ చేస్తున్నాము. ఎందుకంటే అయ్యగారు చెప్పిండు గుడి క్లోజ్ చేస్తారని, ఇంకా తొందరగా క్లోజ్ చేస్తారంట. ఇంకా 11 అట్లా 11 వరకే క్లోజ్ చేస్తారట. అదే చూపిస్తున్నా చుట్టూ ఎంతో బాగుంది అని. ఇంకా నేనైతే చాలా హ్యాపీ. ఇయర్ స్టార్టింగ్లో నా ఫేవరెట్ గాడ్ శివుణ్ణి దర్శించుకున్నా. ఇంకా ఎందుకో ఒక పాజిటివ్ ఫీలింగ్ వచ్చింది. అనుకోకుండా టెంపుల్కి వచ్చిన మంచిగా దర్శనం అయింది, చాలా పీస్ఫుల్గా అనిపించింది.
ఇంకా గుడి లోపలికైతే వచ్చేసినాము. ఇంకా మధ్యలో శివలింగము, శివలింగానికి లెఫ్ట్ సైడ్ ఏమో వినాయకుడు, రైట్ సైడ్ ఏమో అమ్మవారు, ఇట్లా ఉంది గుడి లోపల. ఇంకా చాలా బాగుంది. ఇంకా ఈ గుడిలో నచ్చింది ఏంటంటే నాకు, మనం ఏ టెంపుల్కి వెళ్ళినా ఇంకా దేవుడు అంటే చాలా అక్కడికి దగ్గరికి వెళ్ళలేము అని ఫీల్ వస్తుంది. ఇంకా అందనంత దూరంలో ఉన్నాడు కావచ్చు అనిపిస్తుంది దేవుడు. కాకపోతే ఇక్కడ మంచిగా మనం లోపలికి వెళ్ళి దర్శించుకోవచ్చు. అట్లా ఎక్కువ జనాలు అట్లా లేదు, చాలా పీస్ఫుల్గా చాలా ప్రశాంతంగా, గందరగోళం అట్లా లేదు. అది నచ్చింది నాకు ఈ టెంపుల్లో. ఇంకా శివయ్యని మంచిగా దర్శించుకున్నా. ఇంకా చాలా ప్రశాంతంగా దర్శనాలన్నీ కంప్లీట్ అయిపోయినాయి. గోత్రనామాలు చెప్పి అర్చనలు కూడా చేయించుకున్నాము. ఇంకా కొత్త సంవత్సరము శివయ్య దర్శనంతో ప్రారంభించినాము. నేనైతే చాలా అంటే చాలా హ్యాపీ. ఇంకా తర్వాత ఇంకా గుడి దగ్గర బయట కాసేపు కూర్చున్నాము. చాలా బాగుంది కదా పీస్ఫుల్గా. ఇంకా అసలు వెళ్ళాలనిపించట్లేదు నిజంగా, అంతా బాగుంది చుట్టూ లొకేషను, గుడి కూడా చాలా పీస్ఫుల్గా మంచిగా విశాలంగా ఉంది గుడి. చాలా నచ్చింది నాకైతే. ఇంకా ఫైనల్గా దర్శనం అంతా కంప్లీట్ అయిపోయినాక ఇంటికి బయలుదేరినాము. ఇంకా అప్పటికే లేట్ అయిపోయింది. ఇంకా పిల్లలు వచ్చేసరికి కనిపించకపోతే ఫీల్ అవుతారు కదా, ఇంకా అందుకోసమే తొందరగా అయితే బయలుదేరినాము. కాకపోతే నైట్ 3:30కి పడుకోవడం, తొందరగా లేవడం వల్ల ఫుడ్ అసలు లేనే లేదు, చాలా ఆకలిస్తుంది. ఇంకా ఈ టిఫిన్ సెంటర్ని అమ్మ దోశలు అంటారంట, చాలా అంటే చాలా ఫేమస్ అంట. ఇంకా మా ఆయన అప్పుడప్పుడు తినేవాడు, చెప్తా ఉండేవాడు చాలా బాగుంటుందని. నేనైతే ఎప్పుడు తినలేదు, ఇదే ఫస్ట్ టైము.
అసలు చాలా జనాలు ఉంటారంట. నాకైతే ఏమర్థమైందంటే మనము పెద్ద పెద్ద ఆంబియన్స్, పెద్ద పెద్ద డెకరేషన్స్ చేసి హోటల్ ఓపెన్ చేస్తే రారు జనాలు, టేస్ట్ని చూసి వస్తారని అయితే అర్థమైంది ఇక్కడ చూసినాక. నిజంగా అసలు ఏం లేవు, చూసినారా ఎట్లా ఉందో. ఆ కట్టెల పొయ్యి మీద చిన్న చిన్న అట్లు వేస్తున్నారు అంతే, కానీ చాలా మంది వస్తారంట. ఇంక ఇవాళ తక్కువ ఉన్నారు కానీ న్యూ ఇయర్ కాబట్టి అసలు చాలా జనాలు ఉంటారంట. మళ్ళీ ఇది అంటే జనసంద్రం అంటే చాలామంది జనాలు ఉన్న దగ్గర కూడా లేదు, చాలా చివర ఉంది, ఎవరు లేరు అక్కడ. కాకపోతే అందరూ వస్తారంట, అంత ఫేమస్ అంట. కానీ నేను కూడా తినేసిన, నాకు కూడా చాలా నచ్చింది. అంటే ఎట్లా ఉందంటే మనం ఇంట్లో అట్లు వేసుకుంటే ఎట్లా ఉంటుంది హోమ్ ఫుడ్ అట్లా ఉంది, బాగుంది టేస్ట్ కూడా. ఒకటేమో పల్లి చట్నీ, ఇంకొకటి అల్లం చట్నీ అనుకుంటా, రెండు ఇచ్చినారు, చాలా బాగుంది. ఇంకా తినేసినాము. ఒక్క అట్టుకి 15 రూపీస్ అనమాట. ఇంకా తినేసి అయితే ఇంటికి వచ్చేసినాము. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలు అయితే ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా దేవుడికి అయితే మొక్కుకొని ఇంకా వాళ్ళ డే అయితే స్టార్ట్ చేసినారు. ఇంకేంటంటే మా జష్ వాళ్ళ ఫ్రెండ్స్ని అందరినీ పిలుచుకున్నాడు. 11:30కి ఏమో అందరూ గ్యాదర్ అయినరు. ఇంక గ్యాదర్ అయ్యి మనీ అంతా కలెక్ట్ చేసుకొని కేక్ తెచ్చుకున్నారు రెండు. ఇంకా వాళ్ళ ఏంటి సెటప్ ఎట్లుంది తెలుసా, ఒక్కొక్క గిన్నెలో ఒక కేక్ పీస్, ఒక చిన్న గ్లాస్లో థమ్స్ అప్, ఇంకా కార్డ్స్ అంటే ఏంటి పోకేమాన్ కార్డ్స్ ఆడుకుంటూ న్యూ ఇయర్ని అట్లా ఎంజాయ్ చేసిండ్రు. వేరే లెవెల్ ఎంజాయ్ చేసినారు వాళ్ళు. కానీ పాపం ఎంత ఎంజాయ్ చేసినా కూడా మా అంత అయితే కాదు. నిజంగా న్యూ ఇయర్ అంటే అసలు స్కూల్ డేస్లా చెప్పాలి. ఇంకా అసలు ఇట్లా ఇప్పుడు వాట్సాప్లో వచ్చి ఫోన్లో వచ్చి అసలు సగం మన హ్యాపీనెస్ అంతా దోచేసుకున్నాయని చెప్పొచ్చు. ఎందుకంటే ఇక న్యూ ఇయర్ రోజు అయిందంటే ఖతం, ఇక గ్రీటింగ్ కార్డ్స్ అన్నీ కలెక్ట్ చేసుకొని దాని మీద ఎవరెవరికి ఏ కార్డ్ అనే పేర్లు రాసుకోవడం 1 వీక్ ముందు నుంచే. ఇంకా మనకి ఇష్టమైన వాళ్ళకైతే కొంచెం 5 రూపీస్ది అట్లా కాస్ట్లీ తీసుకోవడం అట్లా తీసుకొని ఇంకా ఒక బ్యాగ్ వేసుకొని మంచిగా కొత్త డ్రెస్ వేసుకొని రెడీ అయిపోయి ఇంటింటికి వెళ్ళి గ్రీటింగ్ కార్డ్ ఇచ్చుకొని మళ్ళీ ఆమెను తీసుకొని వచ్చి ఇంకో ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి. అబ్బా వేరే లెవెల్ అసలు న్యూ ఇయర్ సెలబ్రేషన్స్. పాపం పిల్లలకి ఇప్పుడైతే అట్లా లేదు, జస్ట్ వాట్సాప్లో విషెస్ చెప్పుకోవడం గంతే, ఇంకేం ఎంజాయ్ చేస్తున్నారు గంతే. అసలు అప్పటి రోజుల లాగైతే లేనే లేదు. ఇప్పుడు అంతా ఎంజాయ్మెంట్ ఎలా ఉంది తెలుసా, ఆన్లైన్ మయము. చదువులు ఎట్లా ఆన్లైన్లో ఉన్నాయో అట్లానే ఎంజాయ్మెంట్ కూడా ఆన్లైన్. అప్పుడు ఆఫ్లైన్లో అంటే అందరం కలిసి ఒక దగ్గర ఎంజాయ్ చేసేవాళ్ళము. అప్పుడు ఒక్క చాక్లెట్ కొనుక్కొని ఫ్రెండ్స్ అందరం కలిసి తింటేనే హ్యాపీనెస్. ఇప్పుడు ఎంత చేసినా వేస్టే, అప్పటి రోజులే హైలైట్. ఇంకేంటంటే మా నాన్నకి ప్రింటింగ్ ప్రెస్ ఉండేది. నాన్న ఇంకా కార్డ్స్ అన్నీ ప్రింటింగ్ చేసి ఇచ్చేవాడు. ఇంకా కార్డ్స్ మీద నేమ్స్ రాసుకొని ఇంకా అందరికి ఇవ్వడము. ఇంకా న్యూ ఇయర్ వచ్చిందంటే కూడా నాన్న చేసిన గ్రీటింగ్ కార్డ్స్ అన్నీ గుర్తొస్తాయి. చాలా బాగా చేసేవాడు.
ఇంకెంతైనా ఆ రోజులో వేరు. ఇప్పుడు వచ్చింది చూడండి ఆ సాంగ్, ఆ రోజులే వేరు. ఇప్పుడు వచ్చింది చూడండి ఆ సాంగ్, ఆ రోజులే వేరు అనే సాంగ్ అయితే పర్ఫెక్ట్. అట్లా జరిగేది మా న్యూ ఇయర్ అనేది. పాపం మీ పిల్లలకైతే ఇప్పుడు అంతా లేదు. కొంచెం అట్లా గ్రీటింగ్ కార్డ్స్ కోసం మేము వెళ్ళినాం తెలుసా బుక్ స్టాల్ అన్నిటికీ, కానీ ఎక్కడ అమ్మట్లేదంట. పిల్లలకి కొనిద్దాం వాళ్ళ ఫ్రెండ్స్కి ఇస్తారని అసలు ఎక్కడ బుక్ స్టాల్కి వెళ్ళినా కూడా దొరకలేదు. ఇంకా తర్వాత కాసేపు రెస్ట్ తీసుకొని మటన్ కర్రీ అయితే చేసిన. ఇది లంచ్కి కాదు, ఈవినింగ్కి చేసేసిన 4 o'clock అట్లా. ఇంకా ఆ రోజు న్యూ ఇయర్ రోజు అయితే మటన్ కర్రీ, ఇంకా నిన్న చేసిన చికెన్ కర్రీస్ ఉన్నాయి, వాటితో అయితే రోజు గడిచిపోయింది. ఇంకా తర్వాత వీళ్ళ సెటప్ చూడండి. కేక్ కటింగ్ అయిన తర్వాత ఒక చిన్న చిన్న గిన్నెలలో ఒక కేక్ పీసెస్, చిన్న గ్లాసెస్లో థమ్స్ అప్, ఇంకా పోకెమాన్ కార్డ్స్ ఇవన్నీ అరేంజ్ చేసి పెట్టుకున్నారు. తర్వాత ఇంకా మంచిగా తీరిగ్గా కూర్చొని గ్లాసులో కోక్ తాగుతూ థమ్స్అప్ తాగుతూ కేక్ తింటూ ఇంకా గేమ్ అయితే ఆడుతున్నారు. భలే సెటప్ చేసుకున్నారు. ఇంకా ఫైనల్గా అయితే వీళ్ళు ఇట్లా హ్యాపీగా న్యూ ఇయర్ ఎంజాయ్ చేసింది అన్నట్టు. ఇంకా ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియోలో కొంచెం సోది పెట్టినా కదా, ఇంకా రెసిపీస్ కూడా చూపించలేదు. కాకపోతే న్యూ ఇయర్ వీడియో కాబట్టి కొంచెం మాట్లాడినా మీతో అంతే. కాకపోతే ముందు ముందు మంచి రెసిపీస్ అనేటివి షేర్ చేస్తాను. నా నుంచి మీకు మంచి రెసిపీస్ వస్తాయి ఖచ్చితంగా, ఇది రాసి పెట్టుకోండి. అంటే మంచి రెసిపీస్ అయితే షేర్ చేస్తాను. ఇంకేంటంటే ఫస్ట్లో చెప్పినట్టుగా మీ సపోర్ట్ అయితే కంపల్సరీగా కావాలి. ప్లీజ్ కొంచెం లైక్ చేయండి, ఇంకా షేర్ కూడా చేయండి. ఇంకా మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్. కామెంట్ కూడా చేయండి. కామెంట్ చేయడం వల్ల ఇంకా కొంచెం మంచి మంచి రెసిపీస్ చేయాలనేది ఎనర్జీ వస్తుంది అన్నమాట. అందుకోసమే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.